సిరికొండ అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరిస్తున్నట్టు అటవీ శాఖ అధికారులు తెలిపారు. దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత నిజామాబాద్ జిల్లాలో పెద్దపులి కదలికలను గుర్తించినట్టు వారు తెలిపారు. అయితే సదరు పాదముద్రల ద్వారా పెద్దపులిగా అందులో మగ పులిగా గుర్తించడం జరిగిందని అటవీశాఖ అధికారులు తెలిపారు. అయితే ఆదిలాబాద్ అటవీ ప్రాంతంలో నుండి రాజన్న సిరిసిల్ల అటవీ ప్రాంతం నుండి వచ్చినట్టు భావిస్తున్నామని వారు తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అటవీ ప్రాంతంలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామన్నారు. నిజామాబాద్ రూరల్ పరిధిలోని సిరికొండ అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచరిస్తున్నట్టు అటవీ శాఖ అధికారులు గుర్తించారు. గత ఐదారు నెలల నుండి జగిత్యాల జిల్లా, కొడిమ్యాల రేంజ్, రాజన్న సిరిసిల్ల జిల్లా, వేములవాడ రేంజ్ పరిధిలో తిరుగుతూ నిజామాబాద్ జిల్లా సిరికొండ రేంజ్, కమ్మర్పల్లి రేంజ్ పరిధిలోని తాట్పల్లి, బీటులోని మల్లంకుంట చెరువు మరియు జనిగ్యాల అట్లకుంట చెరువు ప్రాంతంలో తిరుగుతుందని విశ్వసనీయ సమాచారం మేరకు forest divisional officer Armuri Bhavani Shankar మరియు మరియు Sirikonda, Kammarpally forest range officer B Ravinder, range సిబ్బంది, ఎనిమల్ ట్రాకర్స్, ఎన్జీఓ వెంకట్ అట్టి ప్రాంతాలకు వెళ్లి పరిశీలించగా పెద్ద పులి అడుగు జాడలను పరిశీలించి పెద్దపులిగా మగపులిగా నిర్ధారణ చేసినట్టు తెలిపారు. ఇట్టి పులి ఖానాపూర్ ఏరియాలో ఫారెస్ట్ సంచరిస్తుండేదన్నారు. ఈ పులిని ఎస్ పన్నెండుగా పిలుస్తారన్నారు. కాబట్టి చుట్టు ప్రక్కల సిరికొండ, భీంగల్, కమ్మర్పల్లి మండల ప్రజలు, పశువుల కాపరులు, అడ్వికి దగ్గరలో ఉన్న రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పులి యొక్క ఆనవాళ్లు కనిపించినచో అధికారులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు తెలిపారు. రైతులు పొలాల చుట్టూ కరెంటు వైర్లు బిగించరాదని సూచించారు. ఇట్టి ప్రాంతంలో అటవీ అధికారులు మరియు ఎనిమల్ ట్రాకర్స్ ప్రతిరోజు తిరుగుతూ పులి యొక్క కదలికలను గుర్తించడం జరుగుతుందన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి పులికి ఎటువంటి హాని కలిగించవద్దని తెలిపారు. అయితే ఈ పెద్ద పులి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకసారి కదలికలు, మరల రెండు వేలు సంవత్సరంలో మరోసారి కదలికలు గుర్తించగా మరల సుమారు ఇరవై సంవత్సరాల తర్వాత పెద్దపులి ఆనవాళ్లు కనబడట్టు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు.
భయపడకండి రాయండి, అది ఎలా నష్టం చేయండి.
ఏ జంతువులకు ఎటువంటి నష్టం కలిగించినా నష్టపరిహారం గవర్నమెంట్ నుంచి వస్తుంది.
ఇన్ కేసు ఏమన్నా చేయదు, మనం డబ్బులు ఇప్పిద్దాం, డబ్బులు వస్తాయి వాళ్ళకి. ఎంతటి మొత్తం మీరు ఇవ్వండి, చూపిస్తాం. ఎంత జనరల్గా క్రైమ్ ఎట్లా జరుగుతుంది, ఎట్లా జరుగుతాయి మన దగ్గర.
ఓకే. ఇది వెనక కాలు ఉన్నట్టుంది.
వాటర్ వేరే ఉన్నాయా?
సాకే.
వెడల్పు వస్తుంది.
బ్యాక్ తీసుకోవాలి
బ్యాగ్.
ఫ్రంట్ దాని మీద వెయిట్ ఎక్కువ పడుతుంది కదా.
వస్తాను అది ట్వంటీ ఫోర్స్ మన కాడ అది లేకనే అది తీసుకో ఫ్రంట్ తీసుకున్నాం అన్నమాట. దీనికైనా కొంచెం తీసుకోవాలి, డౌన్ ఉంది.
రమేష్ రమేష్ భాయ్.
అంతకన్నా పల్స కలపకండి, తడిపి కావాలి.
ఒక దగ్గరనే ఉండు, వాళ్ళు వచ్చేది నడుచుకుంటూ వస్తుంటారు కదా.
వెనక చూసుకో, అటు ముందున్న వాళ్ళు ఎప్పుడైనా వెనక చూడాలి. ఏది గుడ్డెలుగులు అవి అయితే ఇటు బాగుంటాయి.
తిరుపతి.
సార్, ఎవడియాకి వాటర్ వచ్చి ఎవడి ఎగరదు సార్.
అదే అవి రెండు తీసుకుంటే మనకు ఎటువంటి అనేది.
రౌండ్.